Telangana bjp చీఫ్ రామచంద్రరావు అంటూ ఉన్నారు సార్, కాంగ్రెస్కి చెందిన ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తమతో టచ్లో ఉన్నారు, తమ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి. అండ్ telangana లో భారీ రాజకీయ మార్పు రానుంది అంటూ కూడా కామెంట్ చేశారు. ఒకసారి రామచంద్రరావు గారిపై.
పార్టీలు అందరూ కూడా మనం స్వాగతిస్తాం. ఈరోజు చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే మాజీలు ఉన్నారో ఇతర పార్టీలో వారు bjp వైపు చూస్తూ ఉన్నారు, bjp వైపు చూస్తూ ఉన్నారు. చాలా మంది రూలింగ్ పార్టీలు, అపోజిషన్ పార్టీలు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు bjp వైపు చూస్తూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో పెద్ద రాజకీయ పరివర్తన అవుతుంది, రాజకీయ మార్పు జరగబోతా ఉంది. telangana లో ఈ మార్పు కోసం bjp ముందుకు వస్తుంది, ఉద్యమాలు చేస్తుంది. ఇప్పటి నుంచి bjp బాట పోరాడమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వం కనుక మనం పోరాడాలి.
సార్, భారీ రాజకీయ మార్పు అంటూ.
సో ఈ లోపల పార్టీలో అంతర్గత విభేదాలు మొదలు సరి చేసుకోవాలి. నిన్ననే ధర్మపురి అరవింద్ స్టేట్మెంట్ చూశాను. పార్టీని ఎదగకుండా చేస్తున్న వారిపైనే నా పోరాటం అన్నాడు. వాళ్ళు ఎవరో చెప్పలేదైనా పార్టీని ఎదగకుండా చేసే వారిపైనే నా పోరాటం అని ధర్మపురి అరవింద్ వ్యాఖ్య. సో అలాగే మీకు ఈటల రాజేందర్ మాట్లాడింది మనం చూసాం. ఎవరు బండి సంజయ్ని ఉద్దేశించి కాదని ఎంత చెప్పినా అందరికీ తెలుసు ఎవరిపైన. సో ఈ అంతర్గత విభేదాలు మొదలు బయటపడాలి. బహుశా అది ఆ అంతర్గత విభేదాలు ఇక అధిగమించలేమని అనుకున్నాడేమో రామచంద్రరావు, బయట వాళ్ళని తీసుకొస్తే పని అయిపోతుందేమో అని ఇప్పుడు ఆ ఆలోచనలో తీసుకొస్తున్నట్టున్నారు. కానీ నిజమే, భారతీయ జనతా పార్టీ భారీ వ్యూహంతో అయితే వెళ్తుంది, అంతవరకు నిజం, దాంట్లో అనుమానం లేదు. ఆ వ్యూహం ఫలించి భారీ రాజకీయ మార్పు వస్తుందో లేదో నేను చెప్పలేను, కానీ భారీ వ్యూహం ఈవెన్ congress పార్టీలో గనక కాస్తంత క్రైసిస్ వస్తే దాన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకోవడానికి bjp సిద్ధంగా ఉంది. అయితే సహజంగా congress పార్టీ ఇప్పటివరకు పెద్ద సంక్షోభం రావాలి, కానీ సహజ congress శైలికి భిన్నంగా పార్టీ చాలా ఐక్యంగానే ఉంది. మంత్రి పదవి రాని ఒకరిద్దరు ఎమ్మెల్యేలు బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేయడం మినహాయిస్తే Congress party more or less cabinet యునైటెడ్గా ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ఏ మంత్రి అభ్యంతరకరమైన వ్యాఖ్య ఒక్కటి చేయలేదు. మీరు చూడండి, సహజంగా కాంగ్రెస్లో ఎలా ఉంటుంది, మన రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడు ఎంతమంది ఎన్ని కామెంట్లు చేశారు, ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఎవరు చేశారు చూడండి, మీరు మార్కుడు తేడా కనబడుతుంది. పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళకి కూడా ఇప్పుడు సీఎం అయిన తర్వాత మాట్లాడతలేరు. అంటే మోరాల్లెస్ ఆ యునైటెడ్గా నిలబడగలుగుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఏ చిన్న క్రైసిస్ వచ్చినా దాన్ని ఉపయోగించుకోవడానికి bjp సిద్ధంగా ఉంది. ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులను కూడా అవసరం వస్తే తమ వైపు తిప్పుకోవాలనేది bjp ఎత్తుగడగా ఉంది. అందుకే ఇప్పుడు సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలు అన్నారు రామచంద్రరావు గారు, మంత్రులు అనలే. సిట్టింగ్ మినిస్టర్స్ అని ఉంటే పెద్ద రాజకీయ చర్చ వచ్చేది ఏ మంత్రితో టచ్లో ఉన్నారని. కానీ నాకున్న సమాచారం ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కనుక చిన్న క్రైసిస్ ఎదుర్కొంటే అవసరమైతే కొంతమంది మంత్రులు కూడా తమ వైపు లాక్కోవాలి అనేది bjp వ్యూహం. సో bjp రాజకీయ వ్యూహంలో అది మొదటిది. రెండవది బీఆర్ఎస్లో ఉన్న గందరగోళం. బీఆర్ఎస్లో మనందరికీ తెలుసు కవిత తిరుగుబాటు కొనసాగుతోంది, కేసీఆర్ ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతోంది. సో ఒకవైపు కూతురు, మరోవైపు పార్టీ. సో అందువల్ల బీఆర్ఎస్లో గనక బీఆర్ఎస్లో నుంచి కూడా కొంతమంది నాయకుల్ని తీసుకోవాలి అనేది ఆపరేషన్ బీఆర్ఎస్ మొదలుపెట్టారు. ఇటీవల గువ్వల బాలరాజు వీళ్ళు వెళ్ళారు కూడా. ఇంకొంతమంది పై కూడా బీఆర్ఎస్ లక్ష్యంగా పెట్టుకుంది, సమయం కొరకు చూస్తుంది. అందువల్ల అటు కాంగ్రెస్ పార్టీ వారినే కాదు బీఆర్ఎస్ వారిని కూడా తమ వైపు తిప్పుకోవాలి అన్నది bjp వ్యూహం. ఇది మొదటి వ్యూహంలో మొదటి పార్ట్. రెండో పార్ట్ ఏంటి అంటే డీలిమిటేషన్ వస్తుంది. ఇప్పుడు 2026 పాపులేషన్ సెన్సెస్ తర్వాత డీలిమిటేషన్ వస్తుంది. డీలిమిటేషన్ ఆఫ్ the కాన్స్టిట్యున్సీస్ను తమకు అనుకూలంగా మార్చుకోవాలన్నది భారతీయ జనతా పార్టీ వ్యూహంలో భాగం. ఎందుకంటే ఒక్క హైదరాబాద్లోనే 20 సీట్లు పెరుగుతాయని, సో అందులో 17 వరకు కూడా హిందూ డామినేటెడ్ సీట్స్ పెరుగుతాయని. సో అందువల్ల bjpకి ఆల్రెడీ హైదరాబాద్లో బలం ఉంది కనుక ఆ బలాన్ని కన్సాలిడేట్ చేసుకోవాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పెద్దగా సీట్లు ఏమి, దాదాపు సీట్లు ఏమీ రాలేదు కనుక రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా కనుక కొట్టగలిగితే హైదరాబాద్ ఫోకస్గానే ఒక 40-50 సీట్లు ఉంటాయి మీకు. దాన్ని కాన్సన్ట్రేట్ చేయాలన్నది రెండవ లక్ష్యం. మూడో లక్ష్యం bjp సహజంగానే మీకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చూసాం మనం, ఓవైసీ, రోహింగ్యా, హిందూ ముస్లిం, భాగ్యనగర్ పేరు మార్చడం, సో ఈ క్యాంపెయిన్ ఎలాగూ ఉంటుంది. సో అందువల్ల మెజారిటీ ఓట్ కన్సాలిడేషన్, మతపరమైన రాజకీయ విభజనను కూడా telangana కున్న సామాజిక రాజకీయ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కనుక వాటిని కూడా అప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేని అవకాశం telangana లో ఉందని bjp నమ్ముతోంది. ఆ రకమైన పొలిటికో రిలీజియస్ పోలరైజేషన్ కూడా telangana అవకాశాన్ని ఇస్తుంది అనేది ఒక ఆలోచన. అందువల్ల మీకు పెద్ద ఎత్తున telangana లో భారీ రాజకీయ మార్పుకు bjp స్కెచ్ వేస్తుందన్న నిజం. ఆ స్కెచ్ ఎంత మేరకు క్లిక్ అవుతుంది, ఈ అంతర్గత విభేదాలు సమస్యలను అధిగమించి పార్టీ యునైటెడ్గా ఎంత మేరకు నిలబడగలుగుతుంది, ఇక ఎన్నికల సమయానికి వచ్చే వరకు బిఫోర్ ఎలక్షన్స్లో ఆఫ్టర్ ఎలక్షన్స్లో అవసరమైతే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోనైనా Congress పార్టీని ఓడించాలన్నది లక్ష్యం. సో అది ఎలక్షన్ల బిఫోరే పెట్టుకుంటారా, ఎలక్షన్ల తర్వాత పెట్టుకుంటారా చెప్పలేము. అయితే బీఆర్ఎస్తో పొత్తు అంటేనే ఓట్లు పోతాయన్న భయం కూడా ఉంది. అది ఆ భయం ఉన్నా ఆంధ్రప్రదేశ్లో కూడా మనం చూసాం, తెలుగుదేశానికి ద్వారాలు పర్మనెంట్గా మూతపడ్డాయని అమిత్ షా అన్నాడు. తెలుగుదేశాన్ని తీవ్రంగా విమర్శిస్తూ వచ్చారు bjp. ఎన్నికల ముందు పొత్తు పెట్టుకోలేదా? సో అందువల్ల టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు బీఆర్ఎస్తో పెట్టుకోవడానికి ఏముంది? సో మోడీ పైన, bjp పైన చంద్రబాబు నాయుడు చేసినంత పోరాటం కూడా బీఆర్ఎస్ ఏం చేయలేదు కదా. సో అందువల్ల ఆ చర్చ ఆల్రెడీ నడుస్తుంది కూడా. బీఆర్ఎస్ పొత్తు అని విలీనమని కాకపోయినా సందర్భోచితంగా ఆ రకమైన పొత్తులకు కూడా అవకాశం ఉంటుంది. అయితే bjp కి వస్తున్న సవాల్ ఏంటంటే, ఒకటి ఇంటర్నల్ డిస్యూనిటీ, అంతర్గతంగా ఉన్నటువంటి అనైక్యత. ఆల్రెడీ బయట నుంచి వచ్చిన వారు, పార్టీలో ఆర్ఎస్ఎస్ పరివారంలో ఉన్న ఐడియాలజికల్ లాయల్టీ ఉన్నవారు అనే డిఫరెన్సెస్ ఉన్నాయి. అందులో భాగంగానే ఈటల రాజేందర్ కాకుండా రామచంద్రరావు పార్టీ అధ్యక్షుడయ్యాడు. సో మీకు డీకే అరుణ, ఈటల రాజేందర్ వీళ్ళకి మంత్రి పదవులు రాలేదు. కిషన్ రెడ్డి, సంజయ్ లేదు మధ్య మంత్రి పదవులు ఆగిపోయాయి. సో ఆల్రెడీ ఆ డివిజన్ ఉంది. అసలు ఆర్ఎస్ఎస్ పరివారంలోనే పెరిగినటువంటి నేతల మధ్య కూడా విభేదాలు ఉన్నాయి. దీనికి తోడు ఇప్పుడు మీకు హిందుత్వవాదైన రాజాసింగ్ తిరుగుబాటు మనం ఎందుకు ఉదాహరణ కదా. సో అందువల్ల బయట నుంచి వచ్చిన వారు ఇంకా పెరిగితే అది ఎక్కడ దాకా వెళ్తుంది? ఇంకా పార్టీలో ఇప్పటికే ఉన్నటువంటి డివిజన్, పాతవారు కొత్త వారు అనే డివిజన్ ఉంది, ఈ పాతవారి మధ్యలోనే విభేదాలు ఉంది, ఇది ఎంతవరకు పెరుగుతుంది ఒక పాయింట్. రెండవది ఏంటంటే గ్రాస్ రూట్స్ లీడర్షిప్ అనేది లేదు. అంటే సైన్యాధిపతులు, దండనాయకులు ఉన్నారు bjp కి, కానీ సైన్యం లేదు. మీరు క్షేత్రస్థాయిలో 119 నియోజకవర్గాల్లో స్వతహాగా ఒక 10,000 20,000 ఓట్లు తెచ్చుకుని bjp నాయకులు ఎన్ని నియోజకవర్గాల్లో ఉన్నారన్న ఛాలెంజ్. అది మీకు 2024 లోక్సభ ఎన్నికలు వచ్చినప్పుడు మోడీ ప్రభావము, జాతీయ రాజకీయాల ప్రభావంతో వస్తాయి సీట్లు. కానీ క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలుగా గెలవగలిగే నాయకులు కొరత ఉంది. అందుకే ఇతర పార్టీల నుంచి తీసుకోవాలి అనేది bjp వ్యూహం. అందుకే పదే పదే వేరే పార్టీల నుంచి వస్తారు, వేరే పార్టీల నుంచి వస్తారని చెప్పడానికి కారణం ఏంటి? నీకు సొంత పార్టీలో హోమ్ గ్రోన్ లీడర్షిప్ ఉంటే బయట పార్టీల నుంచి వస్తారని ఎందుకు అనుకుంటావు? నీ పెరట్లోనే కూరగాయలు పండితే కూరగాయల మండికి ఎందుకు పోతావు? పోవు కదా. హాయిగా పెరట్లో కాసిన కూరగాయలు చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, మనకు అనువుగా ఉంటాయి, మనకు కావలసిన కూరగాయలే పండించుకుంటాం. కానీ కూరగాయల మండికి ఎందుకు పోతారు? సో ఇతర పార్టీల నుంచి ఆహ్వానిస్తున్నారంటేనే హోమ్ గ్రోన్ లీడర్షిప్ క్రైసిస్ ఉంది, గ్యాప్ ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందువల్ల bjp ప్రయత్నాల మాత్రం ఉంది, భారీ రాజకీయ మార్పు స్కెచ్ అయితే ఇస్తుంది. ఆ స్కెచ్ ఎంత మేరకు నిలబడుతుంది, ఎంత మేరకు సక్సెస్ అవుతుందని మనం ఇప్పుడే చెప్పలేము.